రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించిన ఫార్ములా ఈ కేసులో KTRను నేడు మరోసారి ACB విచారించనుంది. ఇప్పటికే ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిల స్టేట్మెంట్ ఆధారంగా ఈ ఏడాది జనవరి 9న KTRను ACB విచారించింది. అనంతరం ఫార్ములా ఈ CEOను సైతం వర్చువల్గా విచారించి కేసులో కీలక విషయాలు రాబట్టింది. వీటి ఆధారంగా నేడు మరోసారి విచారణకు హాజరు కావాలని KTRకు నోటీసులు జారీ చేసింది.
సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కేసులో KTRకు మరోసారి ACB నోటీసులు జారీ చేసింది. ఇవాళ మరోసారి కేటీఆర్ విచారణకు హాజరు కానున్నారు. రేసులో విదేశీ సంస్థకు అక్రమంగా నిధులు బదిలీ చేయడంలో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో ACB కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తోంది. A1గా కేటీఆర్, A2గా అప్పటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్, A3గా హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ BLN రెడ్డిని చేర్చింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ కోసం భారత చట్టాల ప్రకారం నమోదైన Ace Next Gen Private Limited, Telangana MAUD మధ్య 2022 అక్టోబర్ 25న ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం ఈవెంట్ నిర్వహణకు అయ్యే ఖర్చును స్పాన్సర్ భరించాలని, రేస్ నిర్వహణకు అనుగుణంగా ట్రాక్ను MAUD ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు 2023 ఫిబ్రవరి 11న జరిగిన ఈవెంట్ కోసం MAUD తరపున హెచ్ఎండిఏ 12 కోట్లను వెచ్చించింది. ఫార్ములా ఈ రేస్ ఒప్పందం మనుగడలో ఉండగానే SEO, sponsor మధ్య విభేదాలు తలెత్తడంతో సీజన్ 10 నిర్వహణకు ఆటంకాలు ఎదురయ్యాయి. ఈ క్రమంలో 2023 మే నాటికి రేస్ నిర్వహణ ఖర్చుల చెల్లింపులో బకాయిలు పేరుకుపోయాయి. దీనిపై హెచ్ఎండిఏ, SEO ప్రతినిధుల మధ్య చర్చలు జరిగాయి. డబ్బుల చెల్లింపులకు స్పాన్సర్ చేతులెత్తేయడంతో ప్రభుత్వం చెల్లించే అవకాశాలపై చర్చించారు. ఈ మేరకు 2023 సెప్టెంబర్ 27న అప్పటి హెచ్ఎండిఏ కమిషనర్ అరవింద్ కుమార్ అప్పటి పురపాలక శాఖ మంత్రిగా ఉన్న KTRకు ప్రతిపాదనలు పంపారు. అయితే ఏస్ నెక్స్ట్ జెన్ బదులుగా హెచ్ఎండిఏనే ప్రమోటర్గా వ్యవహరించాలని మంత్రి హోదాలో కేటీఆర్ ఆమోదించారు. దీనిపై ఎవరి పాత్ర ఎంతనే విషయంపై ACB దర్యాప్తు చేస్తోంది. కేసులో ఇప్పటి వరకు ముగ్గురిని విచారించిన ACB కీలక ఆధారాలు సేకరించింది. మొదట ప్రమోటర్గా వ్యవహరించిన గ్రీన్కో సంస్థలో సోదాలు చేసింది. అనంతరం యూకేలోని ఫార్ములా ఈ ఆర్గనైజేషన్ సంస్థ సీఈఓతో పాటు మరో ప్రతినిధిని 2 దఫాలుగా వర్చువల్గా విచారించారు. ఈ విచారణలోనే ప్రభుత్వం, ప్రమోటర్, ఫార్ములా ఈ రేస్ మధ్య జరిగిన ఒప్పందాలపై పలు అవకతవకలు గుర్తించినట్లు తెలుస్తోంది. వీటిపైన KTRను నేడు సుదీర్ఘంగా విచారించాలని ACB భావిస్తోంది. కేటీఆర్ విచారణ తర్వాత మరోసారి అరవింద్ కుమార్, BLN రెడ్డిలను కూడా విచారించే అవకాశం ఉంది. విచారణలో అవకతవకలు జరిగినట్లు తేలితే అరెస్టు చేసే అవకాశం కూడా ఉంది.